ఇటు నుంచి వెళ్తున్నారని తెలుసుకుని వచ్చేసి తిరిగి మళ్ళీ మమ్మల్ని అంటున్నారు మీరు.
అంటే మాకు ఇంక బయట పనులే ఉండవేటి? పొద్దున్న లేచాక గుమ్మాలు తుడవద్దా, ముగ్గులు పెట్టద్దా?
అవును,
మేము ముగ్గులు పెట్టుకుంటే ఆయన ఏదో ముగ్గులు దింపినట్టుగా ఆయన
అది కాదు, ముగ్గులు పెట్టు, అలా కాదు, ముగ్గులు పెట్టుకుందాం అనుకుని సర్వాలంకారాలు చేసుకొని కిరీటాలు పెట్టుకొని నీట్గా బట్టలు వేసుకొని వస్తారు ముగ్గులు పెట్టడానికి.
ఏమండి, అమ్మవార్లు ఇంకా పూర్వకాలంలో ఉన్నారు, ఇప్పుడున్న ఆడవాళ్ళే కాదు నైటీ వేసుకుని తిరగడానికి. అర్థమైందా?
ఎంత నైట్ వేసుకుని తిరగకపోయినా ఉదయాన్నే పెట్టే బట్ట, ఉదయం బట్ట వేరు, రెడీ అయిన బట్ట వేరు, ఆ మాత్రం తెలియదు ఎవరు మాకు తలతల్లాడుతూ ఉంటున్నారు.
ఏదైనా మా అమ్మవార్లు సర్వాలంకృత సంపన్నులు, ఎప్పుడైనా సరే అలంకారంతోనే ఉంటారు.
మా స్వామివారు నీకు అది కాదు స్వామివారు
అర్థమైందా? లక్ష్మీ లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయామన్నారు. లక్ష్మీదేవి పుట్టడంతోనే క్షీర సముద్రుడి యొక్క కుమార్తెగా పాల సముద్రంలోంచి ఉద్భవించింది. పాలు అంటేనే అపురూపం కదా. ఆ అపురూపమైనటువంటి సౌందర్యంతో కూడిన అమ్మవార్లు, ఒక అమ్మవారేమో క్షీరార్ణవ పుత్రి, ఇంకొక అమ్మవారు వచ్చేసి ఆకాశరాజ పుత్రి. ఇద్దరు కూడా వాళ్ళ పనులు వాళ్ళు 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 పొద్దున్న లేచినప్పటి నుంచి ఏదో పని చేస్తూనే ఉంటారు.
అది కాదు,
ఆయనకి ఎంత లోకరక్షణం, ఈయనకి అంతే, వీళ్ళకి అదే లోకరక్షణ.
మీ అమ్మవారు బాగానే ఉన్నది, క్షీరము అంటే అపురూపం అన్నారు, బాగానే ఉన్నారు. కానీ అంత అపురూప సౌందర్యవతి ఆవిర్భించిన వెంటనే ఏమిటి చేసింది? ఆవిర్భావం ఏదో అయ్యిందో అవలేదు ఏదో వచ్చింది మా స్వామివారి దగ్గర. మా స్వామివారి దగ్గరికి వచ్చింది. ఎవరు స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళారు? సాక్షాత్ స్వామివారి దగ్గరికి వచ్చేస్తే స్వామివారు ఉదయస్థానాన్ని ఇచ్చారు ఒక కాలంలో. ఎప్పుడు ఎక్కడ ఏ అవతారంలో స్వామివారు జనాలు రక్షిద్దాన్ని ప్రతి అవతారంలో రావడం, మా స్వామివారు ప్రతిసారి ఉండడం.
అయ్యా బాబు, బాబు, మీ స్వామివారు ఉన్నదే గొప్పలు చెప్పుకోవడానికి. అర్థమైందా?
మా స్వామివారు గొప్పలు చెప్పుకోకర్లా, అది కాదు, ఉన్నదే చెప్పుకుంటున్నాం.
ఎంతసేపు? నేను అంత చేశాను, నేను మత్స్యావతారంలో ఎంత చేశాను, కూర్మావతారంలో అంత చేశాను అని దశావతారాల్లో ఎంతసేపు ఆయన ఆయన పొగుడుకోవడమే.
అవును,
మా అమ్మవారు అలా కాదు, వీరు లేకపోతే ఆయన లేరు.
వీరు లేకపోతే ఆయన కాదు, వీరి కోసం వాళ్ళు వచ్చేస్తున్నారు. మీరు ఏ అవతారంలో చూసుకున్నా అలా కాదు, ఏ అవతారం చూసుకున్నా సరే
ఏ అవతారంలోనైనా సరే ఆయన ఇచ్చాడు అవకాశం.
అలా కాదు, ఏ అవతారం మనం చూసుకున్నా సరే ముందు స్వామివారు ఏదో చేద్దామని రావడం, మధ్యలో వీళ్ళు వచ్చేయడం.
ప్రతి అవతారంలో కూడా వీళ్ళు రాలేదు. ఇగో బాబు విడిచిపెట్టి ఉండలేక ఆయనే ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క అమ్మవారి కింద ఆయన తీసుకున్నాడు.
అవును, అదే చెప్తున్నాను.
ఉండలేకే.
ప్రతి అవతారంలో నేను ముందు స్వామి రావడం, దానికట్లే వీళ్ళు వచ్చేయడం. అంటే స్వామివారిది, మా స్వామివారు మీ అమ్మవారు అందవాళ్ళు అందగత్తెలే కాదన్ను, కానీ మా ఇప్పుడు ఆడవాళ్ళని చూస్తే
Note this point, note this point, note this point.
చెప్తున్నారు వినండి, మీ అమ్మవార్ల అందగత్తెలే, కానీ ఎటువంటి అందం అది? మగవాళ్ళు చూసి మోహింపగల అందం అమ్మవారిది, అర్థమైందా? కానీ మా స్వామి ఎలాంటిది? పురుషులు కూడా మోహించగలిగే అందాన్ని వచ్చిన అంటే చూసారా?
ఆ
అంటే అంతకి మూడు చెప్పారు, అర్థమైందా?
వచ్చిన సమస్య అది, వచ్చిన సమస్య అది. ఆయన జగన్మోహిని అవతారం వేసుకుని రాక్షసుల దగ్గర ఉన్నటువంటి అమృతం తీసుకురావడానికి వెళ్ళాడు ఆయన. ఏమైంది? పని అయిందా? పని అయిందా? అవలేదే.
ఇచ్చేసాం కదా మరి.
ఎక్కడైంది? ఎక్కడైంది? రాక్షసులు కూడా మోయించేసి ఆవిడ ఆయన తీసుకెళ్ళిపోయాడు.
ఆయన తీసుకెళ్ళిపోలేదు, ఆ వాళ్ళు ఇచ్చారు.
అబ్బా, ఆయన దొంగ రూపంలో వచ్చారని వాళ్ళు కూడా కనిపెట్టి అమృతం పడిపోయారు.
చెప్తున్నాం కదా, వాళ్ళు అమృత ముందు స్వామివారు తెచ్చి అందరికీ పనిచేశారు కదా.
ఎక్కడ పంచారు? సుదర్శన చక్రం విసిరిన తర్వాత అమృతం చేతిలోకి వచ్చింది.
కాదు, అమ్మవారు స్వామివారు అందరికీ పంచిగా మధ్యలో రావుకేతులు వచ్చేస్తే సుదర్శన చక్రం విసిరారు అంతే తప్ప ఇంకోటి కూడా చెప్తున్నానండి.
అదే చెప్తున్నా, ఆ ఇదిలో రాక్షసులు ఎవరు, దేవతలు ఎవరు కూడా అది తెలియదు.
అవును తెలియదు, ఎందుకంటే స్వామివారికి అందరూ ఒకటే, అర్థమైందా? కానీ రాక్షసుల వారు ఎందుకు చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, ఇంకొకరు చెప్తే చేస్తున్నారు తప్ప ఆయనకి అందరూ ఒకటే కదా. మా స్వామివారు అయితే చెప్తున్నాం కదా,
ఏది ఏమైనా అమ్మవారు లేనిదే ఆయన లేరు.
అదే మేము కూడా చెప్తున్నాం, అదే చెప్తున్నాం.
సరే, ఒప్పుకున్నారు కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఏం చేద్దాం?
ఇంకోటి కూడా ఏమిటంటే
What to do, what not to do చెప్పండి.
వాటుడు అంటే స్వామివారికి పిలిచారంట. స్వామి.